9 తారీఖు రాగానే రైతు బంధు వేస్తా అంటే ఏమైంది? ఇంకా రైతు బంధు గురించి ఇంకేమేం మాట్లాడిందంటే ఈ మహానుభావుడు, ఇక చూడండి ఒకసారి.
పంటలకే ఇస్తున్నావు కదా, మూడో పంటకి ఎందుకు ఇస్తలేవు? పంటకు 5,000 ఎకరానికి ఇచ్చినావు, రెండు పంటలకే ఇచ్చిండు కదా ఈ సన్నాసి రైతు బంధు. మరి మూడు పంటలు పండిస్తే మూడు సార్లు ఎందుకు ఇస్తలేవు రైతు బంధు?
అది
అంటే అతి తెలివితేటలా? రెండు పంటలకే ఇస్తున్నావు కదా, మూడో పంటకి ఎందుకు ఇస్తలేవు? పంటకు 5,000 ఎకరానికి ఇచ్చినావు, రెండు పంటలకే ఇచ్చిండు కదా ఈ సన్నాసి రైతు బంధు.
మరి ఇప్పుడు నువ్వు సన్నాసి అంటే మేము కూడా సన్నాసి అనొచ్చా రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు మీరు సన్నాసి అన్నారు కదా, మేము కూడా నిన్ను పట్టుకొని సన్నాసి అనొచ్చా? సరే మేమేం అనం లేండి, మాకు విజ్ఞత ఉంది కానీ మేమేం అనం నిన్ను. అయితే ఆ రోజు నువ్వు మాట్లాడుతూ ఏమన్నావంటే రేవంత్ రెడ్డి గారు, మీరు ఏమన్నారంటే 2 పంటలకే ఇస్తున్నాడు రైతు బంధు, మూడో పంట పండిస్తే మరి మూడో పంటకు కూడా ఇవ్వాలి కదా అని చెప్పేసి చిల్క పలుకులు వలికిండు ఆయాల. మరి చిల్క పలుకులు వలికినటువంటి ఈ చిల్క ఇవాళ కనీసం ఒకసారి కూడా రైతు బంధు ఇస్తలేదు. 7,700 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం రైతు బంధు కోసం పెట్టిపోతే ఆ పైసలు నీ మంత్రులకు కాంట్రాక్ట్ల బిల్లులు ఆగిపోయినాయి అని చెప్పేసి ట్రాన్స్ఫర్ చేసుకున్నామని వార్తలు వస్తున్నాయి. గిది నీకు రైతుల మీద ఉన్నటువంటి ప్రేమ. మళ్ళీ పైకి వెళ్ళి పోయి 18 గంటలు మీరు పనిచేయాలి, మీరు పనిచేస్తే జనం కట్టే సొమ్ముని మేము కులుకుతాం ఈడ కూర్చొని, లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి మా హైకమాండ్కు 2,000 కోట్లు 3,000 కోట్లు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోషాలకు అయ్యాలి రేపు ఎన్నికల ఖర్చుల కోసం అని చెప్పేసి రకరకాల డ్రామాలు. మరి 3 పంటలకు ఇయ్యాలి అని చెప్పేసి డిమాండ్ చేసినావు నువ్వు. కనీసం నువ్వు ఒక పంటకు కూడా సరిగ్గా ఇస్తలేవు కదా. యాసంగికి కనీసం పైసలు కూడా ఇచ్చేటువంటి మొహం కాదు కదా నీది. ఎక్కడ పోయినాయి? 7,700 కోట్లు పాతయి ఉన్నాయి. 7,700 కోట్లు పాతయి ఉన్నాయి. 1,400 కోట్లు నువ్వు అప్పు చేసినావు. 1,533 కోట్లు కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి. మొత్తం 10,600 కోట్లు ఉన్నాయి. ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? ఈ పైసలన్నీ ఎవరి జేబులకు పోయినాయి? ఎవరు తిన్నాడు? దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉన్నది. సో కాబట్టి ఇది ఈయన 16 గంటలు పనిచేయాలి, 20 గంటలు పనిచేయాలి, ఈ పొంగనాల మాటలకు ఏం తక్కువ లేదు. ఇదంతా పిఆర్ స్టంట్లు. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ హయాంలో అధికారులు పనిచేస్తారా? మనం 50 ఏళ్ళు చూడలే, పనిచేస్తారా? మొన్న రీసెంట్గా ఒక ఆమె మన తెలిసిన వాళ్ళతోటి మాట్లాడుతూ అంటా ఉంది, అసలు బాగా బాగా దిగిపోయారు బీఆర్ఎస్ వాళ్ళు, లేకపోతే పొద్దుగాలు వచ్చి మేము పంచుకొట్టి సాయంత్రం దాకా ఉండాలనా పనికి. ఆమె ప్రభుత్వం ఒక హాస్పిటల్లో పనిచేస్తారు. అంటే గత ప్రభుత్వం హయాంలో అధికారులతోనే అంత స్ట్రిక్ట్గా పనిచేయించారు, డాక్టర్తో అంత స్ట్రిక్ట్గా పనిచేయించారు. ఈయన ఇన్ని పొగలు చెప్పాడు దేనికోసం అంటే పేపర్ల వార్తలు రావడం కోసం. ఈ వీడియోలు, ఇట్లాంటి వీడియోలు, ఇట్లాంటివి వార్నింగ్ ఇచ్చిన వీడియోలు గత ప్రభుత్వంలో బయటికి రావాలంటే బొచ్చడు వస్తాయి. కానీ ఎందుకు రాలే? వీళ్ళకి పిఆర్ స్టంట్స్ కావాలి మొత్తం. ఈ పేపర్లు అన్నీ భజన చేయాలి కాబట్టి ఇట్లాంటి పిఆర్ స్టంట్స్ కోసం. వాళ్ళకి పేపర్లు లేకపోయా, ఉన్న ఒక పేపర్ను ఎవరు నమ్మకపోయా. సో అందుకనే ఎంతసేపు ఉన్నా ఈ పిఆర్ స్టంట్ల కోసం 18 గంటలు పని. మొన్న ఏం మాట్లాడి గిట్లనే ఆయన మాట్లాడుతూ నా కాన్వాయ్ కోసం ఏడ ట్రాఫిక్కే ఆపొద్దు అన్నాడు. కానీ ఏడ చూసినా కానీ ట్రాఫిక్ ఆగుతూ ఉంది. ఇవన్నీ పొంకనాల మాటలే, ఉట్టినే పనికి వాళ్ళే మాటలు, ఈ పొంకనాల మాటలే. అంతకుమించి ఇంకొకటి ఏమి లేదు ఈడ.